కర్ణాటకలో ఘోరం జరిగింది. ఎవరికైనా సరే కామపిచ్చి తలకెక్కితే ఒంటరిగా ఉన్న అమ్మాయిని బలవంతం చేస్తారా? చెయ్యరు. కేవలం ఉన్మాదులు మాత్రమే ఇలాంటి పని చేస్తారు. కర్ణాటక పోలీసులనే షాకు గురి చేసిన బెంగళూరు స్టోరీ చూద్దాం. జనవరి 3న రామూర్తి నగర్ లోని సంకల్ప నిలయాన్ అపార్ట్మెంట్ లో అగ్ని ప్రమాదం జరిగిందని ఫైర్ డిపార్ట్మెంట్ కాల్ వచ్చింది. అప్పటికే రాత్రి 10:30 దాటింది. ఫైర్ ఫైటర్స్ వేగంగా సుబ్రహ్మణ్య లేఅవుట్ లోని ఆ ఇంటికి చేరుకున్నారు. తలుపులు బద్దల కొట్టి మంటలను ఆర్పారు. అయితే కాలిన గాయాలతో ఓ యువతి శవం బెడ్రూమ్ లో కనిపించింది. దీంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు ఫైర్ సిబ్బంది. ఆ యువతి పేరు షర్మిల, వయసు 34 ఏళ్లు. అక్సెంచర్ లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తోంది. 2 రూమ్ అపార్ట్మెంట్ లో ఉంటుంది. ఆమె స్నేహితురాలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండడంతో ఒడిశాకి వెళ్లిపోయింది. ఇప్పుడు ఒంటరిగా ఉంటోంది షర్మిల. అయితే షర్మిల అగ్ని ప్రమాదం కారణంగా ఊపిరాడక మరణించిందనుకున్నారు. ఇంటి యజమాని కూడా ఎలాంటి అనుమానం వ్యక్తం చేయలేదు. దీంతో పోలీసులు కూడా అగ్ని ప్రమాద మరణంగా భావించారు. అదే విషయాన్ని ఆమె తల్లిదండ్రులకు కూడా చెప్పారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే పూర్తి వివరాలు తెలుస్తాయన్నారు. షర్మిల మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. పోస్ట్ మార్టం కోసం విక్టోరియా ఆసుపత్రికి తరలించారు. ఇక పోలీసులు ఈ కేసును మొదట అసహజ మరణంగా నమోదు చేశారు. ప్రాథమిక దర్యాప్తులో హత్యకు సంబంధించిన ఆధారాలు లభించలేదు. దీంతో ఈ కేసును క్లోజ్ చేయాలనే నిర్ధారణకు వచ్చేశారు. కానీ పోస్ట్ మార్టంలో సంచలన విషయం బయటపడింది. ఆమెకు అగ్ని ప్రమాదంలో గాయాలైన మాట వాస్తవమే, కానీ ఆమెను ఊపిరాడకుండా నొక్కి చంపారు. పెనుగులాట జరిగిన ఆనవాళ్లు శరీరంపై ఉన్నాయని డాక్టర్లు రిపోర్ట్ ఇచ్చారు. దీంతో పోలీసులకు అనుమానం మొదలైంది. కానీ హంతకుడు ఎవరో ఏంటో పోలీసులకేమీ అర్థం కాలేదు. అయితే ఈ లోపే మరో ఘటన జరిగింది. షర్మిల మరణించిన 3 రోజుల తర్వాత ఆమె మొబైల్ ఫోన్ ఆన్ అవ్వడంతో పోలీసులకి అనుమానం కలిగింది. ఇక వెంటనే పోలీసులు ఆ ఇంటి యజమానికి ఫోన్ చేశారు. షర్మిల ఎలాంటిదని అడిగారు. యజమాని షర్మిల గురించి మంచి మాటలు చెప్పారు. చాలా పద్ధతిగా ఉంటుంది, బయట నుంచి ఆమె స్నేహితురాళ్ళు కూడా చాలా తక్కువగా వస్తారు, మగవారైతే అసలే రారని చెప్పాడు. అయితే ఆమెకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడేమోనని విచారణ చేశారు. ఎవరో లేరని తేలింది. షర్మిల తల్లిదండ్రులు కూడా తమకు ఎవరి మీద అనుమానం లేదని చెప్పారు. ఇటు షర్మిల స్నేహితురాలికి కూడా ఫోన్ చేశారు పోలీసులు. తన ఫ్రెండ్ కు ఎవరో బాయ్ ఫ్రెండ్స్ లేరు, శత్రువులు కూడా లేరని చెప్పింది. అప్పుడే మరో విషయం కూడా చెప్పింది షర్మిల ఫ్రెండ్. తమ పక్క ఫ్లాట్ లో ఉండే ఓ కుర్రాడిని విచారించండి, అనవసరంగా మాతో మాట్లాడేందుకు ప్రయత్నించేవాడు, పిచ్చిగా చూస్తూ సైగలు చేసేవాడని పోలీసులకు చెప్పింది. దీంతో వెంటనే పోలీసులు సీసీ కెమెరాలను పరిశీలించారు. అయితే ఈ లోపే మరో క్లూ కూడా పోలీసులకు వచ్చింది. షర్మిల ఫోన్ ఆన్ కావడంతో ఆ లొకేషన్ ని ట్రేస్ చేశారు. పరిశీలించగా అది షర్మిల ఫ్లాట్ కు పక్కనే ఉన్న ఇంటిని చూపించింది. వెంటనే పోలీసులు రంగంలోకి దిగారు. హత్య జరిగే ముందు అనుమానాస్పదంగా అపార్ట్మెంట్ లో తిరుగుతూ కనిపించాడు ఆ కుర్రాడు. మెయిన్ డోర్ నుంచి వెళ్ళినట్లు కనిపించలేదు. ఆ కుర్రాడి పేరు Karnal Kurai. Inter second year చదువుతున్నాడు. అతను తన తల్లితో కలిసి పక్క ఫ్లాట్ లోనే ఉంటున్నాడు. ఇతనిది కోడుకు జిల్లాలోని విరాజ్పేట, మృతురాలిది మంగళూరు. అసలు ఇద్దరికి రిలేషనే లేదు.
అయితే అతని తల్లి అప్పుడప్పుడు షర్మిల ఆమె స్నేహితురాలతో మాట్లాడేది. ఆ టైంలో కర్నల్ బిహేవియర్ మాత్రం విచిత్రంగా ఉండేది. కురాయ్ కూడా అప్పుడప్పుడు వీరితో మాట్లాడుతూ ఉండేవాడు. షర్మిలతో పరిచయం ఉండేది. తనతో స్నేహంగా ఉండడంతో తనను ప్రేమిస్తున్నట్లు కురాయ్ భావించాడు. షర్మిలను లైన్ లో పెట్టాలని సైట్ కొట్టేవాడు. కాకపోతే వారికంటే చాలా చిన్న కుర్రాడు కురాయ్. తమ్ముడిలా చూసేవారు షర్మిల ఆమె ఫ్రెండ్. కానీ వాడి మనసులో వేరే ఉద్దేశం ఉంది. ఇదే విషయాన్ని షర్మిల స్నేహితురాలు పోలీసులకు చెప్పింది. అయితే కర్నల్ హత్యకు ముందు ఆ ఇంట్లోకి వెళ్ళినట్లు ఆధారాలు లేవు, బయటకు వచ్చినట్టు కూడా లేదు. ఇక ఫైర్ ఫైటర్స్ వచ్చేటప్పటికి లోపల నుంచి గడే పెట్టుంది. తలుపులు బద్దలు కొట్టి లోనికెళ్లారు. అందుకే పోలీసులు కర్నల్ అదుపులోకి తీసుకున్నారు. మొదట అసలు తనకేమీ తెలియదన్నాడు. అయితే తమదైన శైలిలో పోలీసులు విచారణ చేశారు. రాత్రి 10:30కు బయటకు ఎందుకు వచ్చావు, అగ్ని ప్రమాదానికి ముందు ఎక్కడి నుంచి వస్తున్నావని ప్రశ్నించారు పోలీసులు. ఇక తన కొడుకు స్నేహితుడి దగ్గరకు వెళ్తున్నాడని రాత్రి 9 గంటలకు బయటకు వెళ్ళినట్లు అతని తల్లి కూడా పోలీసులకు చెప్పింది. దీంతో అన్ని ఆధారాలు ముందుంచి ప్రశ్నించడంతో నీచుడు నిజం ఒప్పుకున్నాడు. తానే హత్య చేశానని చెప్పాడు. కేవలం 19 ఏళ్ల కర్నలకు చాలా రోజుల నుంచి షర్మిల మీద కన్నుంది. అతను ఆమెతో ఎంజాయ్ చేయాలనుకున్నాడు. కానీ వాళ్ళు పట్టించుకోలేదు. గత 2 నెలలుగా ఒంటరిగా ఉంటుంది షర్మిల. అప్పుడప్పుడు ఏదో వంకతో మాట్లాడేవాడు. అయితే తాను అడిగితే శృంగార కోరికలు తీరుస్తుందనుకున్నాడు. చాలా రోజులుగా మనసులో ఆలోచన ఉంది. ఇక జనవరి 3వ తేదీన ఫోన్ లో బూత్ వీడియోలు చూశాడు. అదే ఉన్మాదంలో షర్మిలను అనుభవించాలనుకున్నాడు. రాత్రి 9 గంటల సమయంలో ఎవ్వరూ ఉండరు, సీసీ కెమెరాలు కూడా లేని తాను దొరకని విధంగా ప్లాన్ చేసుకున్నాడు. తన ఇంటి పక్క నుంచి వెనుక వైపు చిన్న గల్లీ ఉంది. అక్కడ ఓ స్లైడ్ డోర్ ఉంటుంది. లోపల నుంచి లాక్ చేయకపోతే సులభంగా వెళ్లిపోవచ్చు. ఆ రోజు రాత్రి వెనుక నుంచి కిటికీ గుండా ఇంట్లోకి చొరపడ్డాడు కర్నల్. అప్పటికి షర్మిల బెడ్ మీద తన ల్యాప్టాప్ లో ఏదో పని చేసుకుంటూ ఉంది. కర్నల్ ను చూసి ఆమె షాక్ అయింది. ఇంట్లోకి ఎలా వచ్చావని నిలదీసింది. బయటకు వెళ్లమని సీరియస్ గా చెప్పింది. ఆమె తలుపు తీసేందుకు మెయిన్ డోర్ వైపు వెళుతుండగా గట్టిగా పట్టుకున్నాడు. ఒక్కసారి నా కోరిక తీర్చు, మనం ఎంజాయ్ చేద్దాం. ఈసారికి కోఆపరేట్ చేస్తే జీవితంలో నిన్ను ఏమీ అడగను, నువ్వంటే నాకు ఇష్టం, పెళ్లి చేసుకుంటానని పిచ్చి పిచ్చిగా మాట్లాడటంతో కురాయి మీద చేయి చేసుకుంది. గట్టిగా అరిచింది కూడా. అయినా కూడా భయపడలేదు కర్నల్ కురాయి. ఆ తర్వాత ఆమె మీద అత్యాచారం చేయబోయాడు. కానీ షర్మిల ప్రతిఘటించింది. అత్యాచారానికి కుదరలేదు. ఇక తాను వదిలేస్తే ఎక్కడ ఆమె బయటికి వెళ్లిపోతుందో, అందరికీ చెబుతుందో, కేసులు ఏమైనా పెడుతుందేమోనని భయపడ్డాడు. ఆమె మీద కూర్చొని గొంతు నులిమి హత్య చేశాడు. మొత్తానికి చంపేశాడు దుర్మార్గుడు. ఇక ఆ తర్వాత చేసిన పని అయితే ఇంకా దారుణం. ఇతడిలోని సైకో యాంగిల్ ని బయట పెట్టింది. హత్య చేసిన తర్వాత షర్మిల బట్టలను తొలగించాడు. ఆమెను నగ్నంగా చూసి తృప్తి పొందాడు నీచుడు. ఆ వెంటనే షర్మిల ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి తన జేబులో వేసుకున్నాడు. బెడ్రూమ్ లోనే దిండుకు నిప్పంటించాడు. బెడ్ మీదనే షర్మిల మృతదేహం ఉంది. మెల్లిగా పలుపుకు మంటలు అంటుకుని షర్మిల మృతదేహం కూడా కాలిపోయింది. ఇక వచ్చిన దారి గుండా మళ్లీ బయటకు వెళ్లిపోయాడు. కిందికి వెళ్లి బయట కాసేపు గడిపాడు. ఇంతలో ఇంటి యజమాని ఫైర్ స్టేషన్ కు కాల్ చేశాడు. జనం కూడా గుమిగూడటంతో తెలివిగా వారిలో కలిసిపోయి డ్రామా డ్రామాలాడాడు. తన తల్లితో కలిసిపోయి నువ్వు బాగానే ఉన్నావా అమ్మా అంటూ ఆమెను కూడా బయటకు తీసుకొచ్చాడు కర్నల్ కురాయ్. కానీ హత్య బయటపడింది. కేవలం తనకు మూడొచ్చిందని వెంటనే శృంగార కోరికలు తీర్చాలని షర్మిలను ఒత్తిడి చేశాడు. ఆమె ఒప్పుకోలేదు. ఆమెపై అత్యాచారానికి ప్రయత్నించాడు. ప్రతిఘటించడంతో హత్య చేశాడు. ఎంత చిన్న వయసులో ఎంత ఉన్మాదం ఏంటనేది పోలీసులకు కూడా అంతు చిక్కలేదు. కామాన్ని అణుచుకోకపోతే నేరాలకు పాల్పడతారు. చివరకు జీవితాంతం జైల్లో గడపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే జీవితం నాశనమైనట్టే. తన పని తాను చేసుకుంటున్నా కూడా ఈ రోజుల్లో మనుషులు వచ్చి చంపేలా తయారయ్యారు. ఇక భద్రత ఎక్కడ? ఇంట్లో ఉన్న రక్షణ లేదంటే మన సమాజం ఎటు వెళుతుంది? ఇప్పుడు జైల్లో చెప్పకూడదు తింటున్నాడు కర్నల్. కామన్ లోని క్షణికావేశం ఒకరి మరణానికి కారణమైంది. తన మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న తల్లి తన కొడుకు చేసిన నీచపు పనికి తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒంటరిగా ఉండి జాబ్ చేస్తూ ఎంతో కష్టపడుతోంది షర్మిల. ఆమె మరణంతో తల్లిదండ్రులు తీవ్రంగా విలపిస్తున్నారు. దానికి కారణం ఈ కర్నల్ కురాయ్ కోరిక. ఫోన్ తీసుకెళ్లి స్విచ్ ఆఫ్ చేస్తే ఇక దొరకనులే అనుకున్నాడు. ఆ ఫోన్ కోసమైనా వెతికే వాళ్ళు పోలీసులు. కానీ ఈలోపే పోస్ట్ మార్టం రిపోర్ట్ లో సంచలన విషయాలు వచ్చాయి. అప్పటికి 3 రోజులు దాటింది. పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసం పోలీసులు వెయిట్ చేయక ఫోన్ కోసం వెతుకుంటే ఖచ్చితంగా ఆ తెల్లార దొరికేసేవాడు. కానీ పోలీసులు ఇది అసహజ మరణం అనుకున్నారు. ఫోన్ కోసం వెతకడానికి ప్రయత్నించలేదు. ఆలస్యంగానైనా హంతకుడు దొరికాడు. మరి దీనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.